దేవతలకు పట్టం. వైదిక పౌరాణిక దేవతలను పోల్చి చూసినప్పుడు కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు తలెత్తుతాయి. ఒక ప్రశ్న అయితే తప్పక వస్తుంది. వైదిక సాహిత్యంలో అసురులకు వ్యతిరేకంగా జరిగిన యుద్ధాల గురించి బోలెడంత ప్రస్తావన ఉంది. బ్రాహ్మణాల నిండా అలాంటి ఉదంతాలున్నాయి. అయితే అసురులకు వ్యతిరేకంగా యుద్ధాలు చేసిన వారంతా వైదిక దేవుళ్లే. వైదిక స్త్రీ దేవతలు మాత్రం ఎప్పుడూ ఆ యుద్ధాలలో పాల్గొనలేదు. పౌరాణిక దేవతల విషయానికి వచ్చేసరికి మాత్రం పరిస్థితి మొత్తం మారిపోయింది. పురాణ కాలంలో వైదిక కాలంలో లాగానే అసురులకు వ్యతిరేకంగా యుద్ధాలు జరిగాయి. తేడా ఏమిటంటే వైదిక కాలంలో అసురులతో దేవుళ్ళు యుద్ధం చేయవలసి వస్తే పురాణ కాలంలో స్త్రీ దేవతలు యుద్ధాలు చేశారు. వైదిక కాలంలో దేవుళ్ళు చేసిన పని పురాణ కాలంలో స్త్రీ దేవతలు ఎందుకు చేయవలసి వచ్చింది? పురాణ కాలంలో దేవుళ్ళు లేరని కాదు, పురాణ కాలంలో కూడా బ్రహ్మ, విష్ణువు, శివుడు ఉండి పరిపాలించారు. అసురులతో యుద్ధం చేయటానికి వారు ఉన్నప్పుడు ఆడదేవతలు యుద్ధంలోకి ఎందుకు దిగారు? వైదిక దేవతలకు లేకుండా పోయి పౌరాణిక దేవతలకు మాత్రం ఉన్న శక్తికి మూలం ఏమిటి అన్నది రెండో ప్రశ్న. ఈ శక్తి దేవుళ్ల శక్తి అని, అది దేవతలలో ఉండేదని పౌరాణిక రచయితలు సమాధానమిస్తారు. సాధారణంగా సూత్రం ఏమిటంటే ప్రతి దేవుడిలోనూ బలం, శక్తి ఉండేది. దానిని సాంకేతికంగా శక్తి అనేవారు. ప్రతి దేవుడి శక్తి భార్యగా ఉన్న దేవతలలో అంతర్నిహితమై ఉండేది. చివరికి ఈ సూత్రాన్ని అనుసరించి ప్రతి దేవత శక్తిగా మారిపోయింది. ఆమెను ఆరాధించిన వారిని శాక్తేయులు అన్నారు. ఈ సూత్రానికి సంబంధించిన ఒకటి లేదా రెండు ప్రశ్నలకు సమాధానం అవసరం. మొదటిది, పురాణాలలో ఆడదేవతల పేర్లు ఎన్నో ఉన్నప్పటికీ వాస్తవంగా మన ముందు ఐదుగురు పౌరాణిక దేవతలు మాత్రమే ఉన్నారు. అవి సరస్వతి, లక్ష్మి, పార్వతి, దుర్గా, కాళి. సరస్వతి, లక్ష్మి వరుసగా బ్రహ్మ విష్ణువులకు భార్యలు. బ్రహ్మ విష్ణువులను శివునితో పాటు పురాణ దేవతలుగా గుర్తిస్తారు. పార్వతి, దుర్గా, కాళి శివుని భార్యలు. సరస్వతి, లక్ష్మి అసురులనెవ్వరినీ సంహరించలేదు, విరోచితమైన పనులేమీ చెయ్యలేదు. ఎందువల్ల? బ్రహ్మ విష్ణువులలో ఉన్న శక్తిపై సూత్రాన్ని అనుసరించి వారి భార్యలలో కూడా నిబిడీకృతమై ఉండాలి కదా. సరస్వతి, లక్ష్మి కూడా అసురులతో ఎందుకు యుద్ధం చేయలేదు? ఈ పని శివుడి భార్యలకు మాత్రమే ఎందుకు వదిలిపెట్టారు? ఇక్కడ కూడా దుర్గ కంటే పార్వతి పాత్ర భిన్నమైనది.
పార్వతిని ఒక సాధారణమైన స్త్రీగానే వర్ణించారు. దుర్గ చేసిన వీరోచిత కార్యాలేవీ పార్వతి చేయలేదు. పార్వతి కూడా శివుడి శక్తియే కదా. మరి పార్వతిలో ఉన్న ఆ శివుని శక్తి నిద్రాణమైపోయి అచేతనంగా ఎందుకు ఉండిపోయింది? రెండో అంశం, దేవుళ్లతో సంబంధం లేకుండానే ప్రజలే దేవతలను పూజించటం మొదలుపెట్టారు అనటం. సిద్ధాంతాన్ని సమర్థించటానికి ఇది బాగానే ఉంటుంది, కానీ ఆ సూత్రానికి ఉన్న తార్కికమైన లేదా చారిత్రకమైన ఆధారాన్ని ఆమోదించటం కష్టం. కేవలం తార్కికమైన దృష్టితో ఆలోచిస్తే ప్రతి దేవుడిలోనూ శక్తి ఉన్నప్పుడు వైదిక దేవుళ్లలో కూడా శక్తి ఉండాలి. అలాంటప్పుడు వైదిక దేవుళ్ల భార్యలకు కూడా ఈ సూత్రాన్ని ఎందుకు వర్తింపజేయలేదు? చారిత్రక దృష్టితో పరిశీలిస్తే పురాణ దేవతల్లో శక్తి ఉండేదని చెప్పటానికి ఆధారం ఏదీ లేదు. దుర్గాదేవి ఒక్కదానినే అసురులను సంహరించగల మహాశక్తిమంతురాలిగా బ్రాహ్మణులు రూపొందించినప్పుడు తమ దేవుళ్ళందరినీ దౌర్భాగ్యమైన పిరికి పందలుగా చేసుకున్నారనే సంగతి బ్రాహ్మణులు గుర్తించినట్టు లేదు. చివరికి ఇది ఎలా మారిందంటే, ఆ దేవుళ్ళు అసురుల నుండి తమను రక్షించుకోలేక తమ భార్యలను వచ్చి కాపాడమని వేడుకున్నట్టు అయ్యింది. అసురులకు వ్యతిరేకంగా జరిగిన యుద్ధాలలో బ్రాహ్మణులు తమ పురాణ దేవతలను ఎంత దుర్బలుగా చిత్రించారో మార్కండేయ పురాణంలో ఒక్క ఉదాహరణ చాలు. రాక్షసుల రాజు మహిషుడు యుద్ధంలో దేవుళ్లను ఓడించి వాళ్లకు ఏమీ లేకుండా భూలోకంలో బిచ్చమెత్తుకునేట్టు చేశాడు. ఇంద్రుడు ఆ దేవుళ్లను మొదట బ్రహ్మ దగ్గరికి, తరువాత శివుడి దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆ దేవుళ్ళు ఇద్దరు ఏ సహాయము చేయలేకపోతే అప్పుడు ఆ దేవతలంతా విష్ణువు దగ్గరికి వెళ్ళారు. ఆ దేవుళ్ల దౌర్భాగ్య స్థితిని చూసి విష్ణువు బాధపడ్డాడు. అప్పుడు ఆయన ముఖంలో నుంచి ఒక కాంతిపుంజం వెలువడింది. అందులో నుంచి మహమ్మాయ, దుర్గాదేవికి మరో పేరు, అనే ఒక స్త్రీ రూపం వెలువడింది. ఇతర దేవుళ్ల ముఖాల నుంచి కూడా కాంతిపుంజాలు వెలువడి మహమ్మాయలో చేరుకున్నాయి. అప్పుడు ఆమె అగ్నిపర్వతంలా ఒక తేజస్విని రూపం దాల్చింది. దేవుళ్ళందరూ ఆ భయంకరమైన శక్తిని తమ ఆయుధాలను సమర్పించారు. అప్పుడు ఆమె వికటహాసం చేసి ఆకాశంలో అధిరోహించి మహారాక్షసుని సంహరించి దేవుళ్లకు ఊరట కలిగించింది. ఇటువంటి పిరికి పందలైన దేవుళ్లకు అసలు శక్తి ఏదైనా ఉంటుందా? వాళ్ళకే ఏమీ శక్తి లేనప్పుడు వాళ్ళ భార్యలకు ఏమి ఇవ్వగలరు?
దేవతలో శక్తి ఉన్నది కాబట్టి వారిని పూజించాలనటం ఒక చిక్కుముడి మాత్రమే కాదు, అర్థం లేని విషయం కూడా. ఈ శక్తి సిద్ధాంతాన్ని ఎందుకు కనిపెట్టారో వివరణ ఇవ్వవలసి ఉన్నది. మార్కెట్లో కొత్త సరుకులు ప్రవేశపెట్టినట్టు బ్రాహ్మణులు దేవతలకు పీఠం ఎక్కించి దేవుళ్ల పరువు తీశారా?